హాయ్, హలో, నమస్తే friends, welcome back to our channel Aadhvitha world. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా రాయలసీమ స్పెషల్ అయిన ఉగ్గాని ఎలా చేసుకోవాలో చూద్దామా. ముందుగా మనం ఒక బకెట్లో వాటర్ తీసుకొని మన క్వాంటిటీకి సరిపడా మరమరాలు తీసుకొని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకుందాం. ఇలా వాష్ చేయడం వల్ల అందులో ఉన్న మురికి అనేది పోతుంది ఫ్రెండ్స్. ఇలా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత మన స్పైసీనెస్కి తగినట్టు పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రై. ఈ పచ్చిమిర్చి ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం స్ట్రైన్ చేసి పెట్టుకున్న మరమరాల్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. ఇలా మరమరాల్లో సాల్ట్ వేసుకోవడం వల్ల ఆ సాల్ట్ అనేది త్వరగా కరిగిపోతుంది. ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిన తర్వాత అందులో టమాటోస్ వేసుకొని మగ్గించుకోవాలి. టమాటోస్ అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి ఫ్రెండ్స్. టమాటోస్ ఎక్కువగా ఉండటం వల్ల మన ఉగ్గాని అనేది మరింత టేస్టీగా ఉంటుంది. టమాటోస్ కొంచెం మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని టమాటోస్ని స్మాష్ చేసుకుంటూ మెత్తగా మగ్గించుకోవాలి. ఉగ్గాని అంటే ఎవరెవరు లైక్ చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా టమాటోస్ అనేవి ఎంత నీట్గా మగ్గిపోయాయో. ఈ టమాటోస్ మగ్గిన తర్వాత మనం స్ట్రైన్ చేసి పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి వేసుకొని కలుపుకోవడం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. సో కొన్ని వేసుకొని కలుపుకొని అలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే త్వరగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకుని కొత్తిమీరని వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో 3 నుంచి 4 నిమ్మకాయ రసం అనేది పిండుకోవాలి. నిమ్మకాయ రసం పిండటం వల్ల ఉగ్గాని అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్ బజ్జీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మేమైతే బూందీని కూడా నంచుకొని తింటాం ఫ్రెండ్స్. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి. చూసారా కలర్ చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మొత్తం లెమన్ పిండిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని తినేయడమే. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది ఇలా శనగపప్పు కారం ఉంటే కొంచెం చల్లుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ శనగపప్పుల కారం అనేది ఆప్షనల్. సింపుల్గా టేస్టీగా మన ఉగ్గాని అనేది రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe to our channel Aadhvitha world. Bye bye friends.